ఓం శాంతి. పంతొమ్మిది ఆరు రెండు వేల ఇరవై ఐదు సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, ఇప్పుడు మీరు ఈశ్వరీయ సంతానంగా అయ్యారు. మీలో ఏ అసురీ గుణము ఉండరాదు. మీ ఉన్నతిని మీరే చేసుకోవాలి, తప్పులు చేయరాదు. ప్రశ్న: సంగమయుగ బ్రాహ్మణ పిల్లలైన మీకు ఏ నిశ్చయముంది, ఏ నశ ఉంది? జవాబు: ఇప్పుడు మేము ఈశ్వరీయ సంప్రదాయానికి చెందిన వారము. మేము స్వర్గవాసులుగా విశ్వాధిపతులుగా అవుతున్నాము. సంగమయుగంలో మేము ట్రాన్స్ఫర్ అవుతున్నాం. అసురీ సంతానం నుండి ఈశ్వరీయ సంతానంగా అయ్యి ఇరవై ఒక్క జన్మలకు స్వర్గవాసులుగా అవుతాము అన్న నిశ్చయం పిల్లలైన మీకుంది. దీనికంటే గొప్ప విషయం మరేదీ లేదు. ఓం శాంతి. తండ్రి కూర్చొని పిల్లలకు అర్థం చేస్తూ ఉన్నారు. తరచుగా మనుషులు శాంతినే ఇష్టపడతారు. ఇంటిలో ఒకవేళ పిల్లల గలాట ఉంటే అశాంతి ఉంటుంది. అశాంతి ద్వారా దుఃఖం అనుభవం అవుతుంది. శాంతి ద్వారా సుఖం అనుభవం అవుతుంది. ఇక్కడ పిల్లలైనా మీరు కూర్చొని ఉన్నారు, మీకు సత్యమైన శాంతి ఉంది. తండ్రిని స్మృతి చేయండి, స్వయాన్ని ఆత్మ అని భావించండి అని మీకు చెప్పబడింది. శాంతి సాగరులైన తండ్రిని స్మృతి చేయడం ద్వారా ఆత్మల అర్ధకల్పపు అశాంతి తొలగిపోతుంది. మీకు శాంతి వారసత్వం లభిస్తూ ఉంది. శాంతి ప్రపంచము మరియు అశాంతి ప్రపంచం పూర్తిగా వేరు అని మీకు తెలుసు. అసురీ ప్రపంచం, ఈశ్వరీయ ప్రపంచం, సత్యుగం కలియుగం అని వేటినంటారు మనుష్య మాతృలు ఎవ్వరికీ తెలియదు. భలే ఎలాంటి హోదాలో ఉన్న వారమైనా మాకు కూడా ఇంతకు ముందు తెలియదు అని మీరు చెప్తారు. ధనవంతులను హోదా కలిగిన వారు అని చెప్పబడుతుంది. పేదవారు ధనవంతులు అర్థం చేసుకోగలరు కదా. అలాగే తప్పకుండా ఈశ్వరీయ సంతానము అసురీ సంతానం గురించి కూడా మీరు అర్థం చేసుకోగలరు. మనం ఈశ్వరీయ సంతానమని మధురమైన పిల్లలైన మీరు ఇప్పుడు అర్థం చేసుకున్నారు. ఈ నిశ్చయం పక్కాగా ఉంది. ఈశ్వరీయ సంప్రదాయ వారమైన మనం స్వర్గవాసులుగా విశ్వ అధికారులుగా అవుతున్నాము అని బ్రాహ్మణులైన మీకు తెలుసు. ప్రతి క్షణము ఆ సంతోషం ఉండాలి. యథార్థంగా అర్థం చేసుకునేవారు చాలా తక్కువ మంది ఉన్నారు. సత్యుగంలో ఈశ్వరీయ సంప్రదాయం ఉంటుంది, కలియుగంలో అసురీ సంప్రదాయం ఉంది. పురుషోత్తమ సంగమ యుగంలో అసురీ సంప్రదాయం పరివర్తన అవుతుంది. ఇప్పుడు మీరు శివబాబా సంతానంగా అయ్యారు, మధ్యలో మర్చిపోయారు. మళ్ళీ ఇప్పుడు ఈ సమయంలో మీరు శివబాబా సంతానమని తెలుసుకున్నారు. సత్యుగంలో స్వయాన్ని ఈశ్వరీయ సంతానమని ఎవ్వరూ చెప్పుకోరు.
అక్కడ దైవీ సంతానం ఉంటుంది. ఇంతకుముందు మీరు అసురీ సంతానంగా ఉండేవారు, ఇప్పుడు ఈశ్వరీయ సంతానంగా అయ్యారు. బ్రాహ్మణులైన మీరు బీకేలు, రచన ఒక్క తండ్రిదే. మీరంతా సోదరి సోదరులు మరియు ఈశ్వరీయ సంతానము. బాబా ద్వారా రాజ్యం లభిస్తూ ఉంది అని, భవిష్యత్తులో మనము దైవీ స్వరాజ్యాన్ని పొందుతాము అని, సుఖంగా ఉంటామని మీకు తెలుసు. సత్యుగం సుఖధామము, కలియుగం దుఃఖధామం. ఇది కేవలం సంగమయుగ బ్రాహ్మణులైన మీకు మాత్రమే తెలుసు. ఆత్మనే ఈశ్వరీయ సంతానం. బాబా స్వర్గాన్ని స్థాపన చేస్తున్నారు అని కూడా మీకు తెలుసు. వారు రచయిత కదా, నరక రచయిత కాదు. అలాగైతే వారిని ఎవరు స్మృతి చేస్తారు? మధురాతి మధురమైన పిల్లలైన మీకు తండ్రి స్వర్గ స్థాపన చేస్తున్నారు అని తెలుసు. వారు మీకు అతి మధురమైన తండ్రి. మిమ్మల్ని ఇరవై ఒక్క జన్మలకు స్వర్గవాసులుగా చేస్తున్నారు. దీనికన్నా గొప్ప వస్తువు ఏది ఉండదు. ఈ వివేకాన్ని మీరు ఉంచుకోవాలి. మీరు ఈశ్వరీయ సంతానము కనుక మీలో ఎలాంటి అసురి అవగుణాలు ఉండరాదు. స్వ ఉన్నతిని చేసుకోవాలి. సమయం చాలా తక్కువ ఉంది, ఇందులో తప్పులు చేయరాదు, మర్చిపోకండి. తండ్రి మీ సన్ముఖంలో కూర్చొని ఉండడం మీరు చూస్తున్నారు. మీరు వారి సంతానం. మేము దైవీ సంతానంగా అయ్యేందుకు ఈశ్వరుడైన తండ్రి వద్ద చదువుకుంటున్నాము కనుక ఎంత సంతోషం ఉండాలి. బాబా కేవలం నన్ను స్మృతి చేస్తే వికర్మలు వినాశనం అవుతాయని చెప్తున్నారు. తండ్రి అందరినీ తీసుకెళ్లేందుకే వచ్చారు. ఎంతెంత స్మృతి చేస్తే అంత వికర్మలు వినాశనం అవుతాయి. అజ్ఞాన కాలంలో కన్యకు నిశ్చితార్థమైనప్పుడు వరుడి స్మృతియే ముద్రించబడుతుంది. కుమారుడు పుట్టగానే ఆ స్మృతి ముద్రించబడుతుంది. ఈ స్మృతి స్వర్గంలో కూడా ఉంటుంది, నరకంలో కూడా ఉంటుంది. వీరే మా తండ్రి అని కుమారుడు చెప్తాడు. ఇప్పుడు వీరు మీకు అనంతమైన తండ్రి, వీరి ద్వారా స్వర్గ వారసత్వం లభిస్తుంది అంటే వారి స్మృతి మీలో ముద్రించబడాలి. తండ్రి ద్వారా మీరు ఇరవై ఒక్క జన్మలకు మళ్ళీ ఆస్తిని తీసుకుంటూ ఉన్నారు. బుద్ధిలో వారసత్వమే గుర్తు ఉంటుంది. అందరూ మరణించాల్సిందే అని కూడా మీకు తెలుసు. ఒక్కరు కూడా ఉండేందుకు వీలు లేదు. ఎంత ప్రియాతి ప్రియమైన వారైనా అందరూ వెళ్ళిపోతారు అని కూడా మీకు తెలుసు. ఈ పాత ప్రపంచం తప్పకుండా వెళ్ళిపోతుంది అని బ్రాహ్మణులైనా మీకు మాత్రమే తెలుసు. అది సమాప్తం అయ్యేందుకు ముందే పూర్తి పురుషార్థం చేయాలి. ఈశ్వరీయ సంతానమైనందున అపారమైన సంతోషం ఉండాలి. తండ్రి చెప్తున్నారు, పిల్లలారా, మీ జీవితాన్ని వజ్ర సమానంగా చేసుకోండి. అది దైవీ ప్రపంచం, ఇది దయ్యాల ప్రపంచం. సత్యుగంలో ఎంతటి అపారమైన సుఖం ఉంటుంది, అది తండ్రి ఇస్తారు. ఇక్కడ మీరు తండ్రి వద్దకు వచ్చారు, ఇక్కడే కూర్చుండిపోరు, అందరూ కలిసి ఉండరు.
ఎందుకంటే అనేక మంది పిల్లలు ఉన్నారు. ఇక్కడికి మీరు చాలా ఉత్సాహంగా వస్తారు. మనం అనంతమైన తండ్రి వద్దకు వెళ్తాము. మనం ఈశ్వరీయ సంతానం, గాడ్ ఫాదర్ సంతానం. మరి మేము స్వర్గంలో ఎందుకు ఉండము అని భావిస్తారు. గాడ్ ఫాదర్ అయితే స్వర్గాన్ని రచిస్తారు. ఇప్పుడు మీ బుద్ధిలో మొత్తం ప్రపంచ చరిత్ర భూగోళాలు ఉన్నాయి. హెవెన్లీ గాడ్ ఫాదర్ మిమ్మల్ని హెవెన్కు, స్వర్గానికి యోగ్యులుగా చేస్తున్నారు అని మీకు తెలుసు. కల్ప కల్పము చేస్తారు. మేము పాత్రధారులము అని తెలిసిన మనుష్య మాత్రులు ఒక్కరు కూడా లేరు. గాడ్ ఫాదర్ సంతానమైన మనం ఎందుకు దుఃఖితులుగా ఉన్నాము? పరస్పరంలో ఎందుకు పోట్లాడుకుంటున్నాము? ఆత్మలైన మనమంతా సోదరులం కదా. సోదరులు పరస్పరంలో ఎలా పోట్లాడుకుంటారు? పోట్లాడుకొని సమాప్తమైపోతారు. ఇక్కడ మనము తండ్రి నుండి వారసత్వం తీసుకుంటూ ఉన్నాం. సోదరులైనా మీరు పరస్పరంలో ఎప్పుడు ఉప్పు నీరుగా అవ్వరాదు. ఇక్కడ తండ్రితో కూడా ఉప్పు నీరుగా అవుతారు. మంచి మంచి పిల్లలు ఉప్పు నీరుగా అయిపోతారు. మాయ ఎంత జబర్దస్త్గా ఉంది, శక్తిశాలిగా. మంచి మంచి పిల్లలుగా ఉండేవారు తండ్రికి స్మృతి అయితే వస్తారు. తండ్రికి పిల్లలపై ఎంతో ప్రేమ ఉంది. తండ్రికి పిల్లలు తప్ప స్మృతి చేసేందుకు వేరెవ్వరూ లేరు. మీకైతే చాలామంది ఉన్నారు. మీ బుద్ధి అటు ఇటు వెళ్తూ ఉంటుంది. వ్యాపారము మొదలైన వాటి వైపు కూడా బుద్ధి వెళ్తుంది. నాకు వ్యాపారము మొదలైనవి ఏవీ లేవు. అనేక మంది పిల్లలకు అనేకమైన వ్యాపారాలు ఉన్నాయి. నాకు ఉండేది ఒకే వ్యాపారం. నేను వచ్చిందే పిల్లలను స్వర్గానికి వారసులుగా చేసేందుకు. అనంతమైన తండ్రి ఆస్తి కేవలం పిల్లలైన మీరే. గాడ్ ఫాదర్ కదా, ఆత్మలందరూ వారి ఆస్తియే. మాయ చీచీగా తయారు చేసేసింది. ఇప్పుడు తండ్రి పుష్పాలుగా చేస్తారు. తండ్రి చెప్తారు, నాకున్నది మీరు మాత్రమే, నాకు మీపై మోహం కూడా ఉంది. లెటర్ వ్రాయకుంటే చింత కూడా కలుగుతుంది. మంచి మంచి పిల్లల నుండి లెటర్స్ రావు. మంచి మంచి పిల్లలను కూడా మాయ ఒక్కసారిగా సమాప్తం చేసేస్తుంది. తప్పకుండా దేహ అభిమానం ఉంటుంది. తండ్రి చెప్తూ ఉంటారు, మీ క్షేమ సమాచారాలు వ్రాస్తూ ఉండండి. తండ్రి పిల్లలను అడుగుతారు, పిల్లలు మాయ మిమ్మల్ని హైరానా పెట్టదు కదా, కలవర పెట్టదు కదా, వీరులుగా ఈ మాయపై విజయం పొందుకుంటున్నారు కదా, మీరు యుద్ధ మైదానంలో ఉన్నారు. ఎలాంటి చెంచత చంచలత లేని విధంగా కర్మేంద్రియాలను అదుపులో ఉంచుకోవాలి. సత్యుగంలో కర్మేంద్రియాలు అన్నీ అదుపులో ఉంటాయి. కర్మేంద్రియాల చంచలత ఉండదు. నోటి చంచలత, చేతి చంచలత, చెవి చంచలత, ఎలాంటి చంచలత మాటే ఉండదు. అక్కడ మలిన వస్తువు ఏది ఉండదు. ఇక్కడ యోగ బలము ద్వారా కర్మేంద్రియాలపై విజయాన్ని పొందుతారు. తండ్రి చెప్తారు, అక్కడ అశుద్ధమైన విషయాలు ఏవి ఉండవు. ఇక్కడ కర్మేంద్రియాలను అదుపులో ఉంచుకోవాలి. దీని కొరకు పురుషార్థం బాగా చేయాలి. సమయం చాలా తక్కువగా ఉంది, చాలా గడిచిపోయింది, కొద్దిగా మిగిలి ఉంది అనే గాయనం కూడా ఉంది.
ఇప్పుడు చాలా కొద్దిగా మాత్రమే మిగిలి ఉంది. క్రొత్త ఇల్లు తయారవుతున్నప్పుడు ఇక కొద్ది సమయం మాత్రమే ఉంది, ఇప్పుడు ఇది తయారైపోతుంది, ఇక కొద్ది పని మాత్రమే మిగిలి ఉంది అని బుద్ధిలో ఉంటుంది కదా. అది హద్దులోని విషయం, ఇది బేహద్దు విషయం. వారిది సైన్స్ బలం, మీది సైలెన్స్ బలం అని కూడా పిల్లలకు అర్థం చేయించబడింది. వారిది కూడా బుద్ధి బలమే, మీది కూడా బుద్ధి బలమే. సైన్స్లో చాలా పరిశోధనలు చేస్తున్నారు. ఇప్పుడు ఎలాంటి బాంబులను తయారు చేస్తున్నారు అంటే ఎక్కడో కూర్చొని వేసినట్లయితే పూర్తి పట్టణం సమాప్తం అవుతుంది. తర్వాత ఈ సైన్యము, విమానాలు మొదలైనవి కూడా ఉపయోగపడవు. కనుక అది సైన్స్ బుద్ధి, మీది సైలెన్స్ బుద్ధి. వారు వినాశనం కొరకు నిమిత్తంగా ఉన్నారు, మీరు అవినాశి పదవిని పొందేందుకు నిమిత్తమైన వారు. ఇది అర్థం చేసుకుని బుద్ధి కూడా కావాలి కదా. తండ్రి చాలా సహజమైన మార్గాన్ని తెలియజేస్తున్నారు అని పిల్లలైన మీరు అర్థం చేసుకోగలరు. ఎంతటి అహల్యలైనా కుబ్జలైనా కేవలం రెండు శబ్దాలను స్మృతి చేయాలి, తండ్రి మరియు వారిచ్చే వారసత్వం. తర్వాత ఎవరు ఎంత స్మృతి చేస్తే అంత పొందుతారు. ఇతర సాంగత్యాలను వదిలి ఒక్క తండ్రినే స్మృతి చేయాలి. తండ్రి చెప్తారు, నేను మన ఇల్లు అయిన పరంధామంలో ఉన్నప్పుడు భక్తి మార్గంలో మీరు బాబా మీరు వచ్చినట్లయితే మేము మా సర్వస్వాన్ని అర్పణ చేస్తాము అని నన్ను పిలిచేవారు. ఇది ఒక శ్మశాన పురోహితునికి పాత సామానులు ఇచ్చినట్లుంది. మీరు తండ్రికి ఏమి ఇస్తారు? బ్రహ్మకైతే ఇవ్వరు కదా. ఇతడు కూడా తన సర్వస్వాన్ని ఇచ్చేశాడు. ఇతడు ఇక్కడ కూర్చొని భవనాలు తయారు చేయరు. ఇదంతా శివబాబా కొరకే, వారి ఆదేశానుసారం చేస్తున్నారు. అంటే బాబా చెప్తున్నారు, మీరు తనువుతో సేవ చేసినా, మనసుతో చేసినా, ధనంతో సేవ చేసినా, మీ సర్వస్వాన్ని సమర్పణం చేసినా, శ్మశానంలో ఎవరైతే శరీరం వదిలారో వారి యొక్క సామాన్లు బ్రాహ్మణుడికి ఇచ్చేవారు, పాత సామాన్లు చనిపోయిన వ్యక్తి. అలా మీరు ఇస్తున్నారు అంతే. అందరూ చనిపోబడ్డవారే కదా. అదే బాబా చెప్తూ ఉన్నారు. పిల్లలు చెప్తారు, బాబా మాకు మీరు ఒక్కరే, మీకైతే చాలామంది పిల్లలు ఉన్నారు. బాబా చెప్తారు, నేను చేసి చేయించేవారు, ఆదేశాలను ఇస్తూ ఉంటాను. నాకైతే కేవలం పిల్లలైన మీరే, మీకైతే చాలామంది ఉన్నారు. ఎంతోమంది దేహ సంబంధీకుల స్మృతి ఉంటుంది. మధురాతి మధురమైన పిల్లలకు తండ్రి చెప్తారు, సాధ్యమైనంత ఎక్కువగా తండ్రిని స్మృతి చేయండి, మిగిలిన వారందరినీ మర్చిపోతూ ఉండండి. స్వర్గరాజ్యము అనే వెన్న మీకు లభిస్తుంది.
ఈ ఆట రచన ఎలా ఉందో కొద్దిగా ఆలోచించండి. మీరు కేవలం తండ్రిని స్మృతి చేస్తారు. స్వదర్శన చక్రధారులుగా అయినందున చక్రవర్తి రాజులుగా అవుతారు. ఇప్పుడు పిల్లలైన మీరు ప్రాక్టికల్గా అనుభవీలుగా అయ్యారు. మనుష్యులు భక్తి పరంపరగా వస్తుంది అని భావిస్తారు. వికారాలు కూడా పరంపరగా వస్తున్నాయి, ఎప్పటి నుండో ఉన్నాయని భావిస్తారు. ఈ లక్ష్మీనారాయణలకు రాధాకృష్ణులకు కూడా సంతానం ఉండేవారు కదా అని అంటారు. అరే పిల్లలు ఎందుకు ఉండరు? అయితే లక్ష్మీనారాయణలకు ఉన్నారు, వారిని సంపూర్ణ నిర్వికారులు అని అంటారు. ఇక్కడ ఉండేవారు సంపూర్ణ వికారులు, పరస్పరం తిట్టుకుంటూ ఉంటారు. ఇప్పుడు పిల్లలైనా మీకు శ్రీ శ్రీ తండ్రి నుండి శ్రీమతం లభిస్తుంది. మిమ్మల్ని శ్రేష్టంగా తయారు చేస్తారు. ఒకవేళ తండ్రి చెప్పినట్లు వినకుంటే శ్రేష్టంగా అవ్వరు. ఇప్పుడు వింటారు, వినరు, మీ ఇష్టం. సొంత పిల్లలైతే వెంటనే అంగీకరిస్తారు, నడుచుకుంటారు. పూర్తి సహయోగాన్ని ఇవ్వకుంటే స్వయాన్ని నష్టపరుచుకుంటారు. నేను కల్ప కల్పము వస్తాను, ఎంత పురుషార్థం చేయిస్తాను, ఎంతటి ఖుషీలోకి తీసుకొస్తాను అని తండ్రి చెప్తున్నారు. తండ్రి నుండి పూర్తి ఆస్తి తీసుకోవడంలోనే మాయ తప్పులు చేయిస్తుంది. కానీ మీరు ఆ మాయ యొక్క ఉచ్చులో చిక్కుకోరాదు. మాయతోనే యుద్ధం ఉంటుంది. చాలా పెద్ద పెద్ద తుఫానులు వస్తాయి. అందులో కూడా వారసులైన పిల్లలపై మాయ ఎక్కువగా దాడి చేస్తుంది. గొప్ప పదవి పొందేవారిపైన రుస్తుంతో రుస్తుమై యుద్ధం చేస్తుంది. ఎలా వైద్యుడు వై వైద్యం చేసేటప్పుడు ఔషధం ఇస్తే అనారోగ్యం అంతా వెలికి వస్తుందో, అలా ఇక్కడ కూడా నావారుగా అయితే అందరి స్మృతి రావడం మొదలవుతుంది. అందరినీ గుర్తుంచుకుంటారు. తుఫాన్లు వస్తాయి. ఇందులో లైన్ క్లియర్గా ఉండాలి. మనం మొదట పవిత్రంగా ఉండే వారము, తర్వాత అర్ధకల్పం అపవిత్రులుగా అయ్యాం. ఇప్పుడు మళ్ళీ వాపస్ వెళ్ళాలి. తండ్రి చెప్తున్నారు, నన్ను స్మృతి చేస్తే ఈ యోగ అగ్ని ద్వారా మీ వికర్మలు వినాశనం అవుతాయి. ఎంతగా స్మృతి చేస్తారో అంత ఉన్నత పదవిని పొందుతారు. స్మృతి చేస్తూ చేస్తూ మీరు ఇంటికి వెళ్ళిపోతారు. ఇందులో పూర్తి అంతర్ముఖత అవసరం. జ్ఞానం కూడా ఆత్మలోనే ధారణ అవుతుంది. ఆత్మయే చదువుతుంది. ఆత్మ జ్ఞానం కూడా పరమాత్మ అయిన తండ్రి వచ్చిస్తారు. విశ్వానికి యజమానులుగా అయ్యేందుకు మీరు ఇంత శ్రేష్టమైన జ్ఞానాన్ని తీసుకుంటూ ఉన్నారు. నన్ను మీరు పతిత పావనుడు, జ్ఞానసాగరుడు, శాంతి సాగరుడు అని పిలుస్తారు. నా వద్ద ఏముందో అదంతా మీకు ఇస్తాను, కానీ కేవలం దివ్య దృష్టి తాళం చెవిని మాత్రం ఇవ్వను.
దానికి బదులు మిమ్మల్ని విశ్వానికి అధిపతులుగా చేస్తాను. సాక్షాత్కారాలలో ఏమీ లేదు. ముఖ్యమైనది చదువు. చదువు ద్వారా మీకు ఇరవై ఒక్క జన్మలకు సుఖం లభిస్తుంది. మీరాబాయి సుఖంతో మీ సుఖాన్ని పోల్చుకోండి. ఆమె కలియుగంలో ఉండేది, ఆమెకు సాక్షాత్కారమైంది. తర్వాత ఏమిటి? భక్తి మాలనే వేరు, జ్ఞాన మార్గ మాలనే వేరు. రావణుడి రాజ్యం వేరు, మీ రాజ్యం వేరు. దీనిని పగలు, దానిని రాత్రి అని అంటారు. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, స్మృతి బలము ద్వారా ఎలాంటి చంచలత లేని విధంగా మీ కర్మేంద్రియాలను వశంలో ఉంచుకోవాలి. సమయం చాలా తక్కువగా ఉంది కనుక బాగా పురుషార్థం చేసి మాయా జీతులుగా అవ్వాలి. సెకండ్ పాయింట్, తండ్రి ఏ జ్ఞానాన్ని ఇస్తారో దానిని అంతర్ముఖులై ధారణ చేయాలి. ఎప్పుడూ పరస్పరంలో ఉప్పు నీరుగా అవ్వరాదు, గలాటాలు ఉండరాదు. తండ్రికి మీ క్షేమ సమాచారాలను తప్పకుండా తెలియజేస్తూ ఉండాలి. వరదానం, కళ్యాణకారి వృత్తి ద్వారా సేవ చేసే సర్వాత్మల ఆశీర్వాదాలకు అధికారీ భవ. కళ్యాణకారి వృత్తి ద్వారా సేవ చేయడం ఇదే సర్వాత్మల నుండి ఆశీర్వాదాలు ప్రాప్తి చేసుకునే సాధనం. మేం విశ్వ కళ్యాణకారులము అనే లక్ష్యం ఉన్నప్పుడు వారి ద్వారా అకళ్యాణం జరిగే కర్తవ్యం ఏది జరగదు. కార్యం ఎటువంటిదో అటువంటి ధారణలు ఉంటాయి. ఒకవేళ కార్యం గుర్తు ఉంటే సదా దయాహృదయులుగా, సదా మహాదానులుగా ఉంటారు. ప్రతి అడుగులో కళ్యాణకారి వృత్తితోనే నడుస్తారు. వారికి నేను అనే భావన రాదు, నిమిత్త భావం గుర్తు ఉంటుంది. ఇటువంటి సేవాదారులకు వారి సేవకు రిటర్న్లో సర్వాత్మల ఆశీర్వాదాలకు అధికారం ప్రాప్తిస్తుంది. స్లోగన్, సాధనాల ఆకర్షణ. వస్తువులపైన ఆకర్షణ సాధనను, పురుషార్థాన్ని ఖండితం చేసేస్తుంది, ప్రయత్నాన్ని. అవ్యక్త సూచన, అంతర్ముఖులుగా అయ్యి ఆత్మిక స్థితిలో ఉండే అభ్యాసం చేయటానికి బాప్దాదా తెలియజేస్తున్నారు. అంతర్ముఖి ఆత్మలు మూడు ప్రకారాల భాష యొక్క అనుభవీలుగా ఉంటారు. ఒకటి నయనాల భాష, రెండు భావన యొక్క భాష, మూడు సంకల్పాల భాష. ఈ మూడు ప్రకారాల భాషయే ఆత్మిక యోగి జీవితం యొక్క భాష. మీరు ఎంతెంత అంతర్ముఖి స్వీట్ సైలెన్స్ రూపంలో స్థితమవుతూ ఉంటారో అంతగా ఈ మూడు భాషల ద్వారా సర్వాత్మలకు అనుభవం చేయించగలరు. ఇప్పుడు ఈ ఆత్మిక భాష యొక్క అభ్యాసిగా అవ్వండి. అచ్చా, ఓం శాంతి.